Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో దిట్టంగా అలాగే మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజు గల ఒంగోలు కోడిని అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఈ కోడి అయితే ఈరోజు అమ్ముడు పోయింది. ఫ్రెండ్స్, మరి ఈ కోడి లొకేషన్ వచ్చేసి అనంతపురం జిల్లా కనగానపల్లి మండల్ తూంచెల్ల గ్రామం చెందినటువంటి రైతు తలారి ఆనంద్ గారు. ఫ్రెండ్స్, మరి తన ఆరుపల్ల కోడెను మరి అక్షరాల ఒక లక్ష అరవై వేలకు గాను మరి ఈరోజు అమ్మడం జరిగింది. వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ గాను మరి బుల్ ఫర్ సేల్. ఫ్రెండ్స్, మరి ఈ కోడెను కొన్నవారు వచ్చేసి మరి అనంతపురం జిల్లా తాడిమర్రి మండల్ చిన్నకొండాయపల్లి గ్రామం చెందినటువంటి మరి రైతు ఎం రాజమోహన్ గారు. ఫ్రెండ్స్, మరి నేరుగా మరి ఈ కోడి లొకేషన్కి వచ్చి మరి దీని పనితనం చూసినాక కూడా మరి మరి రేటు విషయం మాట్లాడుకొని మరి అక్షరాల ఒక లక్ష అరవై వేలకు గాను మరి రైతు ఆనందప్ప గారి నుంచి మరి ఈయన కొనుగోలు అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఎం రాజమోహన్ గారు. ఫ్రెండ్స్, మరి ఈ కోడి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి కోడి చూశారు కదా, మరి ఏ విధంగా కనిపించిందో మనకు. మరి ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న ఎద్దుల వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.